Hello all, welcome back to my channel. నేను మీకు ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే Kashmiri dum aloo. ఇది పలావ్లోకి కానీ చపాతీ, పూరి, వైట్ రైస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ప్రాసెస్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, చాలా అంటే చాలా బాగుంది చూసేదానికి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మనం ముందుగా దీనికి మసాలా అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక రెండు చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ హాఫ్ చేసి వేసానండి, నేను తుంచి వేసాను ఒక పెద్దది. నెక్స్ట్ వచ్చేసి ఒక నాలుగు లవంగాలు, నెక్స్ట్ ఒకటి యాలకండి, నల్ల యాలకనే వేసుకోవాలి దీనికి. నెక్స్ట్ జాజికాయ ఉంటుంది కదా, అది పగలకొట్టి నేను హాఫ్ తీసుకున్నాను, ఒక స్టార్ అనైస్. నెక్స్ట్ జాపత్రి ఒక టూ స్పూన్స్ ధనియాలు. దీంట్లో మనకు కంపల్సరీ జాజికాయ, జాపత్రి అనేది యాడ్ చేస్తేనే ఈ కాశ్మీరీ దమ్ ఆలూకి టేస్ట్ అండి. కంపల్సరీ వేసుకోవాలి. మీకు సోప్ టేస్ట్ నచ్చితే కొంచెం సోప్ కూడా వేసుకోవచ్చు, సోంపు. నేను వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసేసి మొత్తం లో ఫ్లేమ్లోనే అరోమా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఒక త్రీ ఎండుమిర్చి వాడాను నేను. సో ఈ మనం ఇంట్లో చేసుకునే ఈ మసాలా వల్ల కర్రీకి అనేది టేస్ట్ చాలా అంటే చాలా పెరిగిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి కావాల్సిన ingredients మనం ముందుగానే వేపి పెట్టుకున్నట్టు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లో హాట్ వాటర్ వేసుకునేసి మనకు స్పైసీకి సరిపడా కాశ్మీరీ ఎండుమిర్చి ప్లస్ ఒక ట్వంటీ కాజు నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. కొంచెం కొత్తిమీర, ఒక త్రీ మీడియం సైజ్ ఆలు, నెక్స్ట్ కమ్మటి పెరుగు వన్ కప్ అండి తీసుకునేసి ఒక ప్యాన్ తీసుకునేసి ఆయిల్ వేసుకునేసి ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకునేసి అది హీట్ అయిన తర్వాత మనం ముందుగానే వేపి పెట్టుకున్న మసాలాని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి పౌడర్ చేసుకోవాలి. ఫైన్ చేసుకోకూడదండి, లైట్ బరక బరకగా చేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి హీట్ అయిన తర్వాత. ఇది కొంచెం జీలకర్ర ఎక్కువ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది ఫ్లేవరు. నెక్స్ట్ కరివేపాకు. నెక్స్ట్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసేసి మనము లైట్గా సాల్ట్ వేసేసి, సాల్ట్ వేసామంటే చాలా ఫాస్ట్గా కుక్ అవుతుందండి. సాల్ట్ వేసేసి మంచిగా కలుపుకొనేసి ఒకసారి మనము మిక్స్ చేసేసి మనం కుక్ మనము పొటాటోస్ని ఇందులోనే మగ్గనిస్తామండి. సాఫ్ట్గా అయ్యే వరకు మనము కుక్ చేసుకోవాలి. ఒక లిడ్ క్లోజ్ చేస్తామంటే కుక్ అయిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకునేసి మనము ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి ప్లస్ కాజు వేసుకునేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇది మనకు కర్రీకి బేస్ థిక్నెస్ వచ్చేదానికి. నెక్స్ట్ ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి చూడండి ఎంత ఫైన్ పేస్ట్ చేసుకున్నానో, ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ మనము పొటాటోస్ ఒకసారి చూసుకుంటూ ఉండాలండి, లేదు అంటే కొంచెము మా అడుగు అంటుతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు పొటాటోస్ అనేటివి కుక్ అయిపోతాయండి. అలా కుక్ అయిన తర్వాత మనము ఇంట్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేశాను నేను. అది కూడా కొంచెము ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, అది కూడా మనం ఇందులోకి వేసేసుకోవాలి. కొంచెం వాటర్ మిక్స్ చేసుకునేసి అందులో మనం వేసుకోవాలండి. బౌల్లో వాటర్ వేసుకునేసి అందులో యాడ్ చేసుకోవాలి. ఇది మనం లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా కుక్ చేసుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసేసి కుక్ అయిన తర్వాత కొంచెం తిక్కగా అవుతుంది కదా, అప్పుడు నేను వన్ కప్ పెరుగు యాడ్ చేశాను. కమ్మగా ఉండాలండి పెరుగు, పుల్లగా ఉందంటే మాత్రం కర్రీ టేస్ట్ అనేది స్పాయిల్ అయిపోతుంది, అప్పుడు పెద్దగా టేస్ట్గా ఉండదండి కర్రీ. ఈ విధంగా మనం పెరుగు వేసాక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేస్తే చాలు. ఫైనల్ నేను కొత్తిమీర ఫైనల్గా వేయనండి, కొంచెం ముందుగానే వేసేస్తాను. ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుంది కుక్ అయితే. కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేశాను, one spoon one spoon kasuri methi. ఫైనల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, అది ఒక వన్ స్పూన్ యాడ్ చేశాను నేను. మన స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి, అంతే అండి. Thank you.